Hello friends, welcome back to my channel. ఈరోజు ఏంటంటే మేము క్యాబేజీ బుట్టతోటి పకోడీ చేసుకోవాలనుకుంటున్నాము. సో ఆ క్యాబేజీ బుట్టతో పకోడీ ఎలా చేయాలి, ఏ ఏ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేయాలి, సో అదంతా నేనైతే మీకు చూపించాలనుకుంటున్నాను. సో ఒకసారి చూసేయండి. చూడండి, క్యాబేజీ బుట్ట అయితే నేను ఇలాగా సన్న సన్నంగా అయితే నేను కట్ చేసుకున్నాను. చూసారు కదా, అన్నీ ఒకే షేప్లో ఉన్నట్లుగా అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు క్యాబేజీ బుట్టతో పకోడీ చేసుకోవడానికి ఏ ఏ ఇంగ్రీడియంట్స్ కావాలో నేనైతే మీకు చూపిస్తున్నాను. చూడండి, పచ్చిమిర్చి ఇవైతే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం తిన్నప్పుడు పచ్చిమిర్చి నోటికి తగలకుండా ఉంటుందని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇంకా ఇది కారం, పొడి కారం పొడి కారం కొంచెం తీసుకోవాలి. ఇంకా సాల్ట్, ఇదిగోండి సాల్ట్, ఇంకా కొంచెం జీలకర్ర. జీలకర్ర ఎందుకంటే వేసుకోవాలి, మనం ఏదైనా రిచ్ ఫుడ్ తిన్నామంటే డైజెషన్ అయిపోతుందని జీలకర్ర అయితే ఏ డిష్లో అయినా సరే మనం కొంచెం వేసుకుంటే చాలా బాగుంటుంది, బేగా డైజెషన్ అయిపోతుంది. నెక్స్ట్ నేను ఇగోండి ఇది బేకింగ్ పౌడర్, బేకింగ్ పౌడర్ కూడా కొంచెం తీసుకున్నాను. ఇంకా శనగపిండి. సో పకోడీ చేయడానికి అయితే మనకు కంపల్సరీగా శనగపిండి కావాలి కాబట్టి శనగపిండి కూడా తీసుకున్నాను. కట్ చేసుకున్న క్యాబేజీ బుట్ట ఉంది కదా, దీంట్లో అయితే నేను శనగపిండి వేసుకుంటున్నాను. సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. పొడి కారం, ఇదైతే మనం కారం ఎంత తింటామనుకుంటే అంతైతే వేసుకుంటే సరిపోతుంది. కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, ఇంకా బేకింగ్ పౌడరు చాలా కొంచెం అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ డ్రై దాంట్లోనే మొత్తం అంతా కలుపుకోవాలి. వాటర్ వేసామంటే ముద్దలా అయిపోతుంది కాబట్టి ఇప్పుడు పొడి పొడిగా ఉన్నది మొత్తం అంతా కలుపుకొని దాని తర్వాత వాటర్ అయితే వేసుకొని కలుపుకోవాలి. చూడండి, పొడిదానికి శనగపిండి అంతా పట్టింది కదా. సో ఇప్పుడు నేను వాటర్ అయితే వేసుకుంటాను. వాటర్ వేసుకొని మనం బాగా అయితే అన్నీ కలిసినట్లుగా కలుపుకోవాలి. శనగపిండి సరిపోకపోతే మళ్ళీ మీద నుంచి మనం యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనము కొంచెం అయితే కరివేపాకు ఇలాగ కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఇదంతా కలిపిన తర్వాత అయితే కరివేపాకు వేసుకోవాలి. చూడండి ఎలా కట్ చేసుకొని వేసుకుంటున్నాను.
స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ అయితే వేసుకున్నాను. చూడండి, ప్యాన్ హీట్ అవుతుంది కదా. ఇప్పుడైతే నేను ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటే మంచిది, ఎందుకంటే మనము పకోడీ ములుగుతుంది కాబట్టి తొందరగా అయితే ఫ్రై అవుతుంది. సో అందుకోసమే కొంచెం ఎక్కువ అయితే వేసుకుంటున్నాను. చూసారు కదా, మొత్తం అయితే నేను కలిపేసుకున్నాను, బాగా అయితే కలిసిపోయింది. ఇప్పుడు నేను ఇగోండి ఇలా మనం చుట్టుకుంటే ఇలాగా కొంచెం ఇలా చుడితే కొంచెము ఉండలాగా రావాలి. ఉండలాగా వస్తే ఇది నూనెలో వేయగానే ఇది విడిపోదు మాట, గట్టిగా ఉంటుంది. సో అంతవరకు అయితే మనం శనగపిండి వేసుకొని వాటర్ వేసుకొని అయితే బాగా కలుపుకోవాలి. సో ఇదైతే బాగా కలిపేసాను కదా. ఇప్పుడు నేనైతే పకోడీ వేస్తున్నాను. జస్ట్ ఇలా చుట్టుకుంటే సరిపోతుంది, మరీ ఉండలా చుట్టక్కర్లేదు. ఇలా చుట్టుకొని ఇలా ఆయిల్లో వేసుకొని చూసారు కదా. సో ఇలాగా చూసారు కదా, నేను మొత్తం అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు కొంచెం ఇవి బాగా వేగిన తర్వాత అయితే తీసుకోవాలి. సో ఇవి అయితే ఏగుతున్నాయి కదా, ఒకసారి అయితే ఇవి రివర్స్ చేసుకోవాలి, పల్టీ చేసుకోవాలి. చూడండి, ఇలాగా నేను కిందది మీదకి చేస్తున్నాను ఇలాగా. చూసారు కదా, చూడండి బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఇవైతే మనం తీసేసుకోవాలి బయటికి. చూసారు కదా ఎంత బాగా ఫ్రై అయ్యావో. సో ఇప్పుడు నేను ఒక ప్లేట్లోని పేపర్ వేసుకొని ఇందులో అయితే తీసుకుంటాను, ఎందుకంటే ఇందులో ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది పేపరు, మనకి పకోడీ అయితే డ్రైగా వస్తుంది. సో ఇలా పేపర్ వేసుకోకపోతే పకోడీకి ఆయిల్ ఉండిపోతుంది. అందుకోసమనే పేపర్ వేసుకొని మనం పకోడీ అయినా ఏదైనా ఆయిల్వి వండుకుంటే గారెలైనా పకోడీ ఏదైనా చేసుకుంటాం కదా, అప్పుడు పేపర్ వేసుకొని తీసుకుంటే పేపర్కి ఆయిల్ అంతా ఉండిపోతుంది, మనకి ఐటమ్ ఏమో డ్రైగా వచ్చేస్తుంది. సో అందుకోసమే మనం ఇలా చేసుకోవాలి. చూసారు కదా, సో బాగా ఫ్రై అయ్యేవి. ఆయిల్ అయితే పేపర్కి ఉండిపోతుంది, పేపరు ఆయిల్ని అబ్జర్వ్ చేసుకుంటుంది కదా, పకోడీ డ్రై అయిపోతుంది. చూసారా అండి, ఇవి ఫ్రై అవుతున్నాయి కదా. మనమైతే ఇది మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని అయితే చేసుకోకూడదు, ఇంకా సిమ్లో పెట్టుకొని చేసుకోకూడదు. హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే ఇదైతే ఎక్కువ ఫ్లేమ్ వస్తుంది కాబట్టి మాడిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది.
సిమ్లో పెట్టుకున్నామంటే లోపల అయితే బాగా ఉడకదు, ఇంకా ఆయిల్ కూడా అవి ఏంటంటే పకోడీ అబ్జార్బ్ చేసుకుంటుంది. సో అందుకోసమే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే పకోడీ అయితే వేసుకోవాలి. లోపల బాగా బాయిల్ అవుతుంది, ఫ్రై కూడా బాగా అవుతుంది, చూడ్డానికి కూడా బాగుంటుంది. సో ఇప్పుడు మనం అన్నీ ఒకేలాగా ఉంటాయని అనుకోకూడదు, ఎందుకంటే మధ్య మధ్యలో కూడా ఈ పకోడీ అనేది విడిపోవచ్చు. సో విడిపోయినా ఏం ప్రాబ్లం లేదు, విడిపోయిన గుండె అయితే ఎవరు తినరు కాబట్టి. సో ఈ గుండె కూడా మనం ఇలా సైడ్ చేసేసుకొని ఇలా తీసేసుకొని మనం వేసుకుంటున్నాం కదా పకోడీ దాంట్లో అయితే వేసేసుకోవచ్చు. సో ఇది మళ్ళీ పకోడీ వేసుకుంటాం కాబట్టి అందులో కలిసిపోతుంది. చూసారా, బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడైతే నేను ప్లేట్లోకి వేస్తున్నాను. చూడండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల ఇవి బాగా ఫ్రై అయ్యేవి.
మిక్సీ పెట్టు.
సూపర్ కోడలు. చూసారా ఫ్రెండ్స్, వేడివేడి క్యాబేజీ బుట్టతో చేసుకున్న పకోడీ అయితే రెడీ అయిపోయింది. దీనికి కాంబినేషన్గా నేనైతే పుదీనా అండ్ మామిడికాయ పచ్చడి అయితే చేసుకొని ఉంచుకున్నాను ముందుగా. అది కూడా మీకు వీడియో కావాలంటే కామెంట్లో పెట్టండి, ఆ వీడియో కూడా నేనైతే షేర్ చేస్తాను. చూడండి, పకోడీ కలర్ కూడా బాగుంది అండ్ షేప్ కూడా బాగుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారా ఎంత బాగుందో కదా. సమ్మర్లో కాబట్టి పిల్లలకి అయితే వేరే వేరే వెరైటీలు అయితే చేసి పెట్టాలి. సో ఇలా మీరు కూడా ట్రై చేసి ఒకసారి చూడండి, టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా ఏమీ సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు, అన్నీ హెల్తీగా ఉంటుంది. Thank you. Please subscribe and.